నా పేరు గూడూరు సత్యనారాయణ. ఈ కమ్మ సామాజిక వర్గంలో మన వాళ్ళ పిల్లలు, ఆర్థికంగా లేని వాళ్ళు, అనాథలుగా తిరుగుతున్నటువంటి వాళ్ళందరినీ చేరదీసి మన హాస్టల్స్లో పెట్టి జిల్లా పరిషత్ హై స్కూల్లో వాళ్ళందరినీ జాయిన్ చేసి వాళ్ళని సమాజానికి తీర్చిదిద్దే వ్యవహారం మేము చేస్తూ ఉన్నాం. దాని కంటిన్యూషన్ భాగంగానే మొన్న మనం ఒక మెసేజ్ పంపించాం మన కమ్యూనిటీ మెసేజెస్లో. ఐఏఎస్ యూపీఎస్సికి ఎవరైతే ఎగ్జామ్ రాద్దాం అనుకుంటారో, కాంపిటెంట్ ఎగ్జామ్లో పైకి రావాలనుకుంటారో వాళ్ళని తీర్చిదిద్దటానికి బాలలత మేడం దగ్గరికి వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ మెసేజ్ పంపాము. దగ్గర దగ్గర 30 మంది పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మనకి కమ్యూనికేట్ చేశారు. వాళ్ళతో మాట్లాడగలిగాము. వాళ్ళందరి లిస్టు తీసుకొని వచ్చి ఇప్పుడు బాలలత మేడంకి అప్పచెప్పాము. మీరు ఏ విధంగా వాళ్ళని స్క్రూటినైజ్ చేస్తారో, వాళ్ళు ఏ విధంగా తీర్చిదిద్దారో మీ బాధ్యత. దానికి ఏ విధంగా సపోర్ట్ చేయాలో అవి మేము కూడా చేస్తాం, మీరు హెల్ప్ చేస్తారు. కానీ ముందు అసలు కాంపిటెంట్ ఉండాలి, వాళ్ళ స్కిల్ ఉండాలి, వాళ్ళకి జీల్ ఉండాలి. అది ఉన్నంతకాలమే మనం ఏమైనా వాళ్ళని చేయగలుగుతాం. దానికోసం ఆ బాధ్యత అంతా మీకు అప్పచెప్తున్నామమ్మా. మీరు వాళ్ళని తీర్చిదిద్ది పైకి తీసుకురండి. కమ్యూనిటీలో ఇవాళ ఏదో ఒకరోజు మొదలుపెట్టామని కాదు, మా నిరంతర కృషి కమ్యూనిటీ కోసం ఏదన్నా పిల్లలకి చెయ్యాలి అనేది. చాలామంది ఆర్థికంగా కాదు సామాజికంగా కూడా మనం చెప్పగలిగేంత కూడా ఎవరు లేరు. ఇదే కాదు ఆరోగ్యపరంగా కానీ ఇంకోటి కానీ ఎవరికి చెప్పే పరిస్థితులు కూడా లేరు. దానికి మేము ఎల్లవేళ కట్టుబడి దీనికోసమే మేము పనిచేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో దీన్ని కంటిన్యూస్ ప్రాసెస్ చేసి మన వాళ్ళల్లో ఉన్నటువంటి బంగారాన్ని ఏదైతే ఉందో దాన్ని తీసి మీకు అప్పచెప్తాం, మీరు మెరుగుపెట్టండి. రాబోయే కాలంలో డెఫినెట్గా కమ్యూనిటీ నుంచి ఈ సెగ్మెంట్లో కొంతమందిని బైక్ తీసుకురావాలి. ఆ బాధ్యత మీకు అప్పచెప్తున్నాం. ప్రతి వాళ్ళు ఇంజనీరింగ్ చదవాలి, మెడిసిన్ చదవాలి, అమెరికా వెళ్ళాలి, ఇవన్నీ మనకి ఇప్పుడు ఆ చేసేవాళ్ళు వాళ్ళు చేస్తారు. కానీ ఈ సెగ్మెంట్లో కూడా కొంతమందిని మనం కృషి చేయాలి. ఇది సమాజానికి అవసరం, మన కమ్యూనిటీకి కూడా చాలా అవసరం. దీని మీద మేము దృష్టి కేంద్రీకరించి ఈ కార్యక్రమం తీసుకున్నాము. ధన్యవాదాలమ్మా, మమ్మల్ని ఆదరించినందుకు, కమ్యూనిటీకి మీరు సేవ చేస్తున్నందుకు, సొసైటీలో మంచి పేరు తెచ్చుకొని మీరు కూడా పైకి రావాలని కోరుకుంటా ఉన్నాను.
Thank you.
Thank you.
Thank you.
నా పేరు మందలపు జగదీష్ బాబు అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాము. గత 4 సంవత్సరాల నుంచి మేము కమ్మ సామాజిక వర్గంలో పిల్లల్ని చదివించే బాధ్యత తీసుకున్నాము. అట్లాగే ఆరోగ్యపరంగా కూడా బసవతారకం హాస్పిటల్ ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్ అది చేస్తున్నాము. కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే బాలలత గారిని మేము కలిసిన తర్వాత 2 సంవత్సరాల నాడే చెప్పింది, ఎవరన్నా మన సామాజిక వర్గంలో చదివే పిల్లలు ఉంటే కనుక నా దగ్గరికి పంపించండి, వాళ్ళని కలెక్టర్లుగాను జిల్లా ఆఫీసర్లుగా తీర్చిదిద్దుతాము. అది చాలా వెనకబడిన తరం అయిపోతుంది, మనకి ఈ మధ్యకాలంలో ఎవరు కనపట్టలేదు. ఇవాళ ఢిల్లీ వెళ్తే ఐఏఎస్ లాగా మనకు దారి చూపించడానికి కూడా మార్గదర్శకులు లేకుండా అయిపోయారని ఆవిడ మా దృష్టికి తేటం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి ఎవరన్నా వాలంటరీగా ఆ కోరిక ఉండాలి మాకు తటస్థపడలేదు. గత 4 రోజుల క్రితం మేడంను అడిగి తెలుసుకుని మేము ఒక మెసేజ్ పెట్టాము. 2 రాష్ట్రాల్లో కలిసి మాకు 30 మంది వచ్చారు. వాళ్ళల్లో ఎవరైతే నిజంగానే చదువుకోవాలని దృక్పథంతో ఉండాలో వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేసే వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకుని మేడం గారు పూర్తి సహకారం ఇస్తారు. వాళ్ళ ద్వారా ఈ సంస్థలోకి వాళ్ళని చేర్పించడం ఒక అదృష్టంగా భావించి ఆవిడ ఒప్పుకున్నందుకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఇది నిరంతర ప్రక్రియ. ఈ 30 మంది అయ్యింది కాదు, ప్రతి 10 మంది 10 మంది చొప్పున బ్యాచీల వారీగా మేడం సిస్టమేటిక్గా కోఆపరేట్ చేస్తారు. మనం కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే మన కమ్మ కమ్యూనిటీకి భవిష్యత్తులో రాబోయే తరాల్లో అన్ని విధాలా ఉపయోగపడతారు. ఇది ఆవిడ కృషి. ఆవిడ ఎట్లా చదివింది అనేది నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఆవిడని నేను చిన్నప్పుడు చూసినప్పుడు ఇప్పుడు ఆవిడ చూస్తుంటే ఒక పక్క ఆనందం, నాకు ఒక పక్క కళ్ళల్లో నీళ్ళు తిరుగుతుంటాయి అన్నమాట. ఆ కుటుంబంతో నాకు అంత అవినాభావ సంబంధం ఉంది. చాలా ధన్యవాదాలు.
గుమ్మడి రామకృష్ణ, గ్రేటర్ విజయవాడ కమ్మ సంఘం వైస్ ప్రెసిడెంటు. గత 10 సంవత్సరాల క్రితం మేము పెనమలూరులో ఒక బాలికల హాస్టల్ పెట్టాం. అది ఇప్పుడు 150 మంది పిల్లలతోటి బ్రహ్మాండంగా నడుస్తుంది. మా కమ్యూనిటీలో, కమ్మ కమ్యూనిటీలో ఈ రాష్ట్రంలో గ్రూప్ 1 ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ కొరత కనపడుతుంది. వాళ్ళు 4 రోజుల క్రితం బాలలత మేడం గారు వీడియో పెట్టారు. ఆ వీడియోలో చూసి మన పిల్లలకు కూడా ఇటువంటిది చేస్తే భవిష్యత్తులో భావితరాలు మన వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారనే ఉద్దేశంతో మేము ఒక ప్రకటిస్తే సుమారుగా 30 మంది వచ్చారు. అట్లా బ్యాచ్లు బ్యాచ్లుగా ప్రతి బ్యాచ్ కూడా 10 మందో 15 మందినో ఒక కొంతకాలం పాటు మా కమ్యూనిటీ తరఫున ఇంట్రెస్ట్ ఉన్నాళ్ళు ఎవరైనా ఉంటే, ఆసక్తి ఉన్నాళ్ళు వాళ్ళని మేము సపోర్ట్ చేస్తాం. కమ్యూనిటీ తరఫున వాళ్ళు ఇంకా పైకి రావడానికి సపోర్ట్ చేస్తాం. ఈ విషయంలో బాలలత మేడం గారు కూడా ముందుకొచ్చి నా సహకారం కూడా అందిస్తానని చెప్పారు. అందుకని మా తరఫున, సంఘం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you మావయ్య, మీరందరూ నా కోసం వచ్చినందుకు. ఇన్ఫ్యాక్ట్ జగదీష్ మామ అంటే నన్ను చిన్నప్పటి నుంచి ఎత్తుకున్న మామ, నాకు చాలా ఇష్టమైన మామయ్య అనమాట. కమ్మ సంఘం నుంచి ఎవరైతే పిల్లలు civil services గ్రూప్ 1 గ్రూప్ 2 ఏదైనా కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, ప్రిపేర్ అవ్వాలనుకుంటే ప్రత్యేకంగా సపోర్ట్ చేయడానికి గుమ్మడి రామకృష్ణ గారు, గూడూరు సత్యనారాయణ గారు, జగదీష్ మామ అందరూ వచ్చారు. మీకు ఎవరికైనా సపోర్ట్ కావాలి అంటే కనుక బాగా జీలు ఉండి, అంటే చదువుకోవాలన్న తపన ఉండి ఐఏఎస్ చదవాలి, ఐపీఎస్ చదవాలి, లేదా గ్రూప్ 1 ఆఫీసర్ అవ్వాలి, మాకు ఆర్థికంగా సపోర్ట్ లేదన్న వాళ్ళకి సపోర్ట్ చేయడానికి అందరూ పెద్దలు వచ్చారు.
కమ్యూనిటీ.
కమ్యూనిటీ మొత్తం ఉంది కాబట్టి వీళ్ళందరి తరఫున కోచింగ్ సపోర్ట్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. పిల్లల్లో ఎవరైనా సరే టాలెంట్ ఉండి సహాయం లేదు అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. కానీ రియల్గా కష్టపడే వాళ్ళే, సరదాగా ఏదో స్కాలర్షిప్ వస్తుందని కాదు, లేదా సరదాగా ఏదో సబ్సిడీస్ వస్తాయని కాదు, రియల్గా కష్టపడదాం ఉన్న వాళ్ళనే సెలెక్ట్ చేస్తాము. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో పైన ఇచ్చిన ఫోన్ నెంబర్స్కి సంప్రదించవచ్చు.